ఎస్ బ్యాంక్ క్రెడిట్ కార్డుకు సంబంధించి దేశీయ లాంజ్ యాక్సెస్ నియమం మార్చింది. ఇక నుంచి క్రెడిట్ కార్డు హోల్డర్లు లాంజ్లోకి ప్రవేశించాలంటే కనీసం పదివేల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. లాంజ్ యాక్సెస్ సౌకర్యాలలో food, WiFi, airport lounge, shower lounge ఉన్నాయి. అందుకే ఈ నిబంధన కీలకంగా మారనుంది. ఎస్ బ్యాంక్ క్రెడిట్ కార్డు కొత్త రూలు ఏప్రిల్ ఒకటి, రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వస్తుంది. మీకు లాంజ్ యాక్సెస్ కావాలంటే మీరు డిసెంబర్ ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై మూడు మరియు మార్చ్ ఇరవై, రెండు వేల ఇరవై నాలుగు మధ్య నిర్ణీత మొత్తాన్ని ఖర్చు చేయాల్సి ఉంటుంది. కేవలం క్రెడిట్ ఉంటే సరిపోదు. బ్యాంకులు మీరు క్రెడిట్ కార్డుతో కొంత మొత్తాన్ని ఖర్చు చేస్తేనే ఈ సౌకర్యాలు వర్తిస్తాయని షరతు విధించింది. ఎస్ బ్యాంక్ క్రెడిట్ కార్డు నిబంధనల మార్పుతో Yes Marquee, Yes Select, Yes Reserve, Yes First Preferred, Yes Bank Elite కార్డులు ప్రభావితమవుతాయి. మరోవైపు ఎస్ బ్యాంకులో తన వాటాను తొమ్మిదిన్నర శాతానికి పెంచుకోవడానికి హెచ్డీఎఫ్సీ బ్యాంకుకు ఆర్బీఐ అనుమతించడంతో ఎస్ బ్యాంక్ షేర్లు పదమూడు శాతం పెరిగాయి. ఇప్పుడు ఎస్ బ్యాంక్ షేరు విలువ ఇరవై ఐదు పాయింట్ ఏడు సున్నాకు చేరింది. మరోవైపు ఎయిర్పోర్టు లాంజ్ యాక్సెస్కు సంబంధించి ఐసీఐసీఐ బ్యాంక్ కూడా కీలక మార్పులు చేయనుంది. ఈ మార్పులు కూడా ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వస్తాయి. ఐసీఐసీఐ క్రెడిట్ కార్డు హోల్డర్లు చివరి త్రైమాసికంలో కనీసం ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు చేయాలి. అంటే వచ్చే త్రైమాసికంలో విమానాశ్రయ ప్రవేశం పొందాలంటే చివరి త్రైమాసికంలో క్రెడిట్ కార్డుపై ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. యాక్సిస్ విస్తారా ఇన్ఫినిట్ క్రెడిట్ కార్డులో మార్పులను కూడా యాక్సిస్ బ్యాంకు వెల్లడించింది. మొదటి సంవత్సరానికి వర్తించే గోల్డ్ స్టేటస్ ప్రయోజనం రెండవ సంవత్సరానికి వర్తించదు.